Hello besties, welcome back to our channel Kittu The ChatterBox. ఈ వ్లాగ్ వచ్చి వరలక్ష్మి వ్రతం రోజుదండి. అదేంటి అందరూ వినాయక చవితి సెలబ్రేషన్స్లో ఉంటే నువ్వు ఇంకా వరలక్ష్మి వ్రతం వీడియోస్ పోస్ట్ చేస్తున్నావు అనుకుంటున్నారా? ఏం చేస్తామండి, అప్పుడేమో నాకు ఫుల్ ఫీవర్. పోనీ తర్వాత పోస్ట్ చేద్దామా అంటేనేమో ఫుల్ కాఫ్ అండ్ కోల్డ్ మాట. అసలు నా వల్ల అయితే కాలేదు కొంచెం కూడా. ట్రై చేశాను కానీ అందుకే కొంచెం సెట్ అయిన తర్వాత వీడియోస్ చేద్దామని చెప్పి నేను షార్ట్స్ పోస్ట్ చేశాను కానీ లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు. అండ్ ఇప్పుడు అయితే కంటిన్యూ లాంగ్ వీడియోస్ పోస్ట్ చేద్దామని అయితే ట్రై చేస్తున్నాను. చూద్దాం ఎంతవరకు అవుతుందో. నేను వరలక్ష్మి వ్రతం వచ్చి మూడో వారం చేసుకున్నానండి. అండ్ మార్నింగ్ అయితే నేను ఫైవ్ థర్టీ ఆ టైంకి అయితే లేచాను. నాకన్నా ముందే ఫోర్ థర్టీకి అమ్మ అయితే లేచి ఇంకా ప్రసాదాలు అవి స్టార్ట్ చేసింది అనమాట. మా హస్బెండ్ కూడా ఇంటి దగ్గరే ఉన్నారన్నమాట. సో ఇద్దరం కలిసే పూజ చేసుకుందామని అయితే అనుకున్నాము. సో తనకి మళ్ళీ లెవెన్ ఓ క్లాక్ ఏమో మీటింగ్ ఉందన్నమాట. సో బిఫోర్ లెవెన్కి ముందే మాకు పూజ అంతా అయిపోవాలి అంటే అమ్మ అందుకనే ఫోర్ థర్టీకి లేచి ప్రసాదాలు అవన్నీ స్టార్ట్ చేసింది. ఇంకా నేనేమో నైట్ కొంచెం వరకే చేశాను కదా, అంటే అమ్మవారిని మాత్రమే జస్ట్ అరేంజ్ చేసి పెట్టాను. ఇంకా బ్యాక్ డ్రాప్ పెట్టాలి, ఇంకా ఏదైతే పూజ దగ్గర కావాలో అవన్నీ అరేంజ్ చేసుకోవాలి అని చెప్పి ఇంకా నేను ఫ్రెష్ అయ్యి ఇంకా అవన్నీ నేనైతే చేస్తున్నమాట. ఇక్కడ ఇది చూస్తున్నారు కదండి, ఇంతవరకు మటుకి నైట్ అయితే అరేంజ్ చేసి పెట్టుకున్నాను. అండ్ మార్నింగ్ అయితే కనుక ఇంక మా హస్బెండ్ నేను కలిపి బ్యాక్ డ్రాప్ అయితే ఇలా అరేంజ్ చేశాను. అండ్ నాకైతే నిజంగా చాలా బాగా అనిపించింది. బట్ వన్ డేలో అవ్వదేమో అనుకున్నాను కానీ బట్ ఓకే బాగానే అయిపోయింది మొత్తం అంతా. అండ్ చాలా బాగుందన్నమాట. బ్యాక్ డ్రాప్ పెట్టగానే చాలా నిండుగా అనిపించింది నాకైతే. నాకైతే ఈ బ్యాక్ డ్రాప్ అయితే మటుకి చాలా బాగా అనిపించింది అనమాట. అండ్ ఈ బ్యాక్ డ్రాప్ మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడ ఈ పూలమాల చూస్తున్నారు కదండి, ఇది వచ్చి గుత్తు పూలతో అన్నమాట. నిన్నటి వీడియోలో అయితే నేను చెప్పాను కదా, సో అమ్మ అయితే కనుక గుత్తు పూలతో ఇలా మాల అయితే కట్టింది. అండ్ చూడ్డానికి చూసారా భలే నిండుగా ఉంది కదా. అండ్ ఇక్కడ వచ్చి నేను బ్యాక్ డ్రాప్కి లైటింగ్ పెడదామని అయితే అనుకున్నాము. ఇక్కడ ఈ వైర్స్ ఉన్నాయి చూస్తున్నారు కదండి, ఈ వైర్స్ ఏమవుతుందంటే ప్రతిసారి కూడా ఆ స్ప్రింగ్లా ఉంది కదా, ఆ స్ప్రింగ్లోకి అయితే మొత్తం రోల్ అయిపోతుంది అనమాట లోపలికంటే కూడా. అక్కడ ఎన్ని స్ప్రింగ్స్ అయితే ఉన్నాయో అన్ని స్ప్రింగ్స్ లోపలికి కూడా అది వెళ్ళిపోతూ ఉంటుంది. ఎవ్రీ టైం తీయాలంటే మాకు చాలా ప్రాబ్లం అవుతుంది అన్నమాట. ఆల్మోస్ట్ చాలా టైం వేస్ట్ అవుతుంది. ఇంకా నేను మా హస్బెండ్ ఏం చేసామంటే ఇంకా అదే టైంలో మొత్తం దానికి ఏదైతే చిక్కులు పడిపోయిందో అదంతా తీసి టేప్ తీసుకుని మొత్తం అంతా కూడా ఆ త్రీ వైర్స్ ఉన్నాయి కదండీ! ఆ త్రీ వైర్స్‌కి కూడా మొత్తం రోల్ చేసేసి స్టిక్ చేసేసాము. సో, దానివల్ల ఏంటంటే మనం ఎప్పుడు కావాలన్నా సరే తీసుకున్నప్పుడు, పెట్టుకున్నప్పుడు కొంచెం ఈజీగా అవుతుంది కదా అనిపించి. అండ్ ఇది ఒక షార్ట్ వీడియో కూడా నేను పోస్ట్ చేశాను. ఇంకా ఒక పక్కన ఇవి సర్దుతూనే ఇంకా అమ్మ ఎంతవరకు వచ్చింది ఏంటా అని చెప్పి వెళ్ళి చూస్తే ఇంకా లాస్ట్‌లో ఉంది బూరెలైతే వేస్తుందన్నమాట. నేను బూరెలు ఒక్కసారి వేసాను అంతే. అంటే లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి వేసానండి. అప్పుడు టేస్ట్ కానీ క్రిస్పీగా చాలా బాగా వచ్చిందన్నమాట. అప్పుడు నేను ఫస్ట్ టైం వేసాను. ఈసారి కూడా వేద్దామని అనుకున్నాను. బట్ ఇంకా అమ్మ ఉంది కదా, అసలు కిచెన్ జోలికి కూడా నేను వెళ్ళక్కర్లేదు అన్నమాట. ఇంకా ఏ టు జెడ్ అంతా కూడా అమ్మే చేస్తూ ఉంటుంది. అమ్మకి ఆల్మోస్ట్ ఇంకా ప్రసాదాలు అవి చేయడం అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా నేను కూడా రెడీ అవ్వొచ్చి ఇక్కడ గుమ్మానికైతే పసుపు అది రాసి చిన్నగా ముగ్గు వేద్దామని చెప్పి అయితే నేను చేస్తున్నాను. అండ్ నాకైతే మటుకి ఎంట్రన్స్‌లో ఇలా గడపకి పసుపు అంతా రాసి ముగ్గు పెడితే మటుకి చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. చూడ్డానికి కూడా మీరు మొత్తం కంప్లీట్ అయ్యాక ఒక్కసారి చూడండి ఎంత బాగుంటుందో తెలుసా. ఎంటర్ అవుతున్నప్పుడు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీలా అనిపిస్తూ ఉంటుందన్నమాట. మనకనే కాదండి, ఎవరైనా సరే మన ఇంట్లో ఎంటర్ అవుతున్నప్పుడు అలా గుమ్మం ఎదురుంగా ముగ్గు గాని, అండ్ పక్కన దీపం వెలుగుతున్నప్పుడు గానీ, ఎవరైనా వస్తే కనుక చూడడానికి వాళ్ళకి కూడా చాలా బాగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. మా ఫ్రెండ్స్ అయితే నాతో అంటూ ఉంటారు, అండ్ నువ్వైతే బాగా అరేంజ్ చేసుకున్నావు అండ్ చూడ్డానికి కూడా చాలా బాగుంది అని చెప్పి. అండ్ ఫుల్ వీడియో అయితే కనుక కంప్లీట్ అయిన తర్వాత వీడియో చిన్నది మిస్ అయిందండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం ముగ్గైనా సరే వేసిన వెంటనే ఎంత నిండుగా అనిపించిందో. ఇంకా ముగ్గు అది వేసేసిన తర్వాత ఇంక నేనైతే కనుక పూజ దగ్గరికి మనం ఫస్ట్‌గా పసుపు వినాయకుడిని అయితే చేసుకుంటాం కదండీ. ఇక్కడ నేనైతే వినాయకుడిని అది చేసి కుంకుమ బొట్టు అది పెట్టి పువ్వులు అవి పెడుతున్నాను. అండ్ ఏకాత్రలో కనుక ఆయిల్ అది వేసి ఒత్తులు అన్నీ వేసి పూజ దగ్గరికి ఏమేమి కావాలో అవన్నీ కూడా నేను అంటే మళ్ళీ ఒక్కసారి అన్నీ మనం పెట్టేసుకుంటే కనుక పూజ చేసేటప్పుడు అంటే ఇది మర్చిపోయాం అది మర్చిపోయాం అని చెప్పి అస్తమానం లేవాల్సిన లేదు కదా. సో కూర్చుని ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవచ్చు. సో అందుకని చెప్పి నేను ఒత్తుల దగ్గర నుంచి సాంబ్రాణి వరకు ప్రతిదీ కూడా అన్నీ అక్కడ పెట్టుకున్నాను లేదా అని ఒకసారి చూసుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే మనం తాంబూలం ఇస్తాం కదండి, సో తాంబూలానికి ఏమేమి కావాలి ఏంటి అవన్నీ కూడా నేను తీసుకుని పక్కన పెట్టుకుంటున్నామాట. ఇంకా ఇవి లోపు అయితే కనుక అమ్మ చేసిన ప్రసాదాలన్నీ కూడా బౌల్స్లో వేసిస్తే నేను అవన్నీ అమ్మవారికి ఎదురుగా పెట్టుకుంటున్నాను. పాపం మా హస్బెండ్ అయితే కనుక వెయిట్ చేస్తున్నారు, ఇంకొక వన్ అవరే టైం ఉంది అని చెప్పి.
నిమిత్తం పంచామృత స్నానమిదం గృహణం కమలాలయ శ్రీ వరలక్ష్మి దేవతాయ నమః. పంచామృత స్నానం సమర్పయామి. కలసం మీద కూడా చెయ్యమ్మా, ఇక్కడ కాదు ముందు అదే ఇంపార్టెంట్. గంగాజల మాన్యత మహాదేవ స్థిరం సిద్ధోదక స్నానం ఇదం గృహణం మిదో సోదరి శ్రీ వరలక్ష్మి దేవతాయ నమ నమః. సిద్ధోదక స్నానం సమర్పయామి. నిల్చు స్నానాంతరం ఆచమానం సమర్పయామి.
నాకైతే మటికి పూజ చేయడం ఆహ్, మరీ అంత ఎక్కువైతే రాదండి. బట్ కొంచెం బేసిక్ ఉంటుంది కదా! ఇలా చేయాలి, ఇది చేయాలి అని. సో, నాకు కొంచెం వరకు అయితే తెలుసు. బట్ నేనైతే గనక ఆహ్, పూజలు ఇంట్లో చేసుకున్నప్పుడు నేను ఎలా చేస్తా అంటే చాలా వరకు యూట్యూబ్‌లో చూడడం అండ్ వాటి యొక్క అది ఉంటారు కదా! వరలక్ష్మి వ్రతం కథ చదువుతూ ఉంటారు కదా! సో, అవి యూట్యూబ్‌లో ప్లే చేసుకుంటూ నేను పూజలైతే చేసుకుంటూ ఉండేదాన్ని. బట్ ఈసారి అయితే కనుక అమ్ముంది కాబట్టి అమ్మ అయితే కనుక వరలక్ష్మి వ్రతం కథ పుస్తకం ఉంటుంది కదా! అవి అమ్మ వస్తూ వస్తూ తీసుకొచ్చింది. ఆ అమ్మ అయితే ఇంక పుస్తకం చదువుతూ ఉంటుంది. అండ్ నేనైతే కనుక తను చెప్తున్నట్టు నాకు అంటే ఎలా చేయాలి? దేని తర్వాత ఏం పూజ చేయాలి? ఇదంతా కూడా తను నాకు పక్క నుంచి చెప్తూ నా చేత చేయిస్తూ వచ్చిందన్నమాట. నాకు నిజంగా ఈ ఇయర్ వరలక్ష్మి వ్రతం అయితే నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది. చేసుకున్నా అన్న ఫీల్ అయితే అనిపించిందన్నమాట. నిజంగా నాకు హెల్త్ బాగోకపోవడం, అదే టైంకి అమ్మ రావడం, సమ్ నేను పూజ చేసుకునే వరకు అమ్మ ఉండడం, నాకైతే మటుకి చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. నేను పూజ వచ్చి మూడో వారం చేసుకున్నాను కదండీ! సో, అదే రోజు మా ఫ్రెండ్ కూడా చేసుకుందన్నమాట. ఇంక నేనైతే తను వాయనం ఇవ్వడానికి పిలిచిందని చెప్పి ఫస్ట్ నేనైతే వెళ్ళి వాయనం అయితే తీసుకున్నాను. నేను తీసుకున్న తర్వాత వాళ్ళు కూడా మా ఇంటికొచ్చి వాయనం అయితే తీసుకున్నారన్నమాట. వీళ్ళిద్దరూ ఉన్నారు కదా! వీళ్ళిద్దరూ వచ్చి ఇక్కడ నా ఫ్రెండ్స్ అండి. వీళ్ళిద్దరూ తెలుగు వాళ్ళే మాట. నేను వాయనం వచ్చి ఐదుగురికి ఇచ్చానండి. ఐదుగురిలో ముగ్గురు వచ్చి తెలుగు వాళ్ళేమాట. మిగతా ఇద్దరు వచ్చి ఇక్కడ మరాఠీ వాళ్ళమాట. ఇక్కడ తను ఏమడుగుతుందంటే శారీ బాగుంది, కాస్ట్ ఎంత అండ్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయించావు ఏంటి అంటే నా శారీ డీటెయిల్స్ అడుగుతుందన్నమాట తను. అండ్ నేను అదే చెప్తున్నమాట తనకి. ఇది నేను వచ్చి భీమవరంలో తీసుకున్న శారీ. అండ్ నేను కొన్ని అన్నయ్య మ్యారేజ్కి కొన్ని శారీస్ అవి తీసుకున్నాను. నాకు కొంచెం టైం కుదిరినప్పుడు మొత్తం నేను తీసుకున్న శారీస్ అవన్నీ కూడా ఒక వీడియో అయితే చేస్తానండి. అండ్ ఇక్కడ మనం ఏం చేస్తామంటే వాయనం ఇచ్చేటప్పుడు ఇచ్చినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్తూ ఉంటాం కదా! సేమ్ నేను అది తనకి తెలుగులో చెప్తున్నమాట, ఇలా చెప్పాలి అని చెప్పి. తనైతే మటుకు లాస్ట్ ఇయర్ కూడా నేను తనకి ఇచ్చాను. సో తనకు కొంచెం నోరైతే తిరుగుతుంది. అండ్ ఇంకో ఫ్రెండ్ ఉంది, తనైతే కనుక నిజంగా చెప్తున్నప్పుడు చాలా పట్టి పట్టి చెప్పింది అన్నమాట.
ఈ ఇయర్ నేను వరలక్ష్మి వ్రతం ఇంత బా చేసుకుంటానని అయితే మటుకు అస్సలు అనుకోలేదండి. నిజంగా మా అమ్మ ఉండడం వల్లే నేను ఇంత బా అయితే చేసుకున్నాను. అండ్ that two చాలా ఇన్ టైమ్‌లో అంటారు కదా! చాలా పది, పదిన్నర లోపే నాకు పూజ అంతా కూడా అయిపోయిందన్నమాట. చాలా బా అనిపించింది. అండ్ ఇంకొకటి ఏంటంటే నాకు పూజ ఎలా చేయాలి ఏంటి అని ఇదంతా కూడా అంత ఫుల్‌గా తెలీదు. మా అమ్మే దగ్గరుండి ఇలా చేయాలి, అలా చేయాలి అని చెప్పి, చెప్పి నాతో చేయిస్తూ ఉంది. నిజంగా ఏదో నా చేత పూజ చేయించడానికి మా అమ్మ వచ్చిందేమో అనిపించింది. చాలా బాగా చేసిందన్నమాట. ఇంకొకటి ఏంటి అంటే ఏదో పూజ చేస్తే అయిపోతది, ఒక దీపారాధన చేసి రెండు అగరొత్తులు వెలిగిస్తే అన్నట్టు కాకుండా మనకి చేసామన్న ఫీల్ మనకు అనిపించాలి. అంటే మన మనసుకి కలగాలన్నమాట. అంటే ఆహ్, ఓకే, నేను పూజ బాగా చేసుకున్నాను అనే ఫీల్ మనకు అనిపించాలి కదా! నాకైతే నిజంగా అదే అనిపించిందండి. ఆహ్, ఇంకోటి ఏంటి అంటే నాకు హ్మ్, బ్యాక్ డ్రాప్ అది పెట్టిన తర్వాత ఎదర కూడా ఎలా ఉండాలంటే నిండుగా అనిపించాలి. అమ్మవారి ముందు గాని అండ్ మనం దీపారాధన చేస్తున్నా సరే చూడడానికి అమ్మవారు కళగా అనిపించాలనేది నా ఫీలింగ్ మాట. సో నేను ఇంకేంటంటే నా దగ్గర ఉన్నవన్నీ కూడా కొంచెం కొంచెం తీసుకొచ్చి అలా అరేంజ్ చేస్తూ ఉన్నాను. నిజంగా నాకు చాలా నిండుగా అనిపించింది అలా చూడ్డానికైతే. అండ్ నైట్ టైం అయితే లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి ఇలా దీపాల మధ్యలోంచి అమ్మవారిని అలా చూస్తుంటే నాకు ఎంత బాగా అనిపించిందో. మా ఫ్రెండ్ కూడా వచ్చింది అదే టైంకి ఇంటికి. తను కూడా చాలాసేపు కూర్చుని తను అదే అంది, చాలా బాగుంది ఇలా చూస్తూ ఉంటే అమ్మవారిని అని చెప్పి. నేనైతే కనుక ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ అయితే అలా లైట్స్ అన్నీ ఆఫ్ చేసి అలా కూర్చొని చూస్తూ ఉన్నమాట. అసలు ఆయిల్ అయిపోతుంటే కూడా నేను ఇంకా అందులో ఆయిల్ వడ్డిస్తూ చూస్తూ ఉన్నాను. చాలా వరకు అయితే మటుకి నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ నా ఈ పూజ మీకు ఎలా అనిపించింది, మా అమ్మవారు మీకు ఎలా అనిపించారు ఏంటి అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ అయితే చేయండి. ఇక్కడ గ్లాస్‌లోంచి చూస్తున్నారా అమ్మవారి లైటింగ్ గాని, ఫేస్ అంతా కూడా ఎంత బాగా కనిపిస్తుందో కదా! అండ్ వీడియో అయితే ఇంక ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. And thanks for watching. Bye bye.